బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు.
చెప్దాం అందరము.
నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. తలపులు తపనలు అన్నీ అన్నీ ఎరిగి ఉన్నావు. తలపులు తపనలు అన్నీ అన్నీ ఎరిగి ఉన్నావు.
చెప్దాం అందరూ, యేసయ్యా నా తలంపులన్నీ ఎరుగుదువయ్యా, నా ఆలోచనలన్నీ ఎరుగుదువయ్యా.
నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా.
చెప్దాం అందరము. స్తోత్రము నాయన. స్వరమెత్తి దేవుని స్తుతిద్దాము.
నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా,
స్వరమెత్తి ప్రతి ఒక్కరు నోరు తెరిచి యేసయ్యా నన్ను పరిశోధించి తెలుసుకో నాయన అడుగుదాం.
కాచువాడా. పిండమునై ఉండగాని కన్నులకు మరుగై నేనుండలేనయ్యా. పిండమునై ఉండగాని కన్నులకు మరుగై నేనుండలేనయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుతున్నది.
చప్పట్లు దేవా, నన్ను విచిత్రంగా నిర్మించావయ్యా, నీకే ధన్యవాదాలు, స్తోత్రములైనా.
విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుతున్నది.
ధన్యవాదాలు యేసు రాజా.
ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.
పరిశోధించి తెలుసుకున్నావు. చెప్తాం.
పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. కూర్చుండుట నే లేచి ఉండుట, కూర్చుండుట నే లేచి ఉండుట, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు.
నన్ను చూచేవాడా,
నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా.
అయ్యా, రెండు చేతులెత్తి పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు. అందరూ చెప్తారు స్వరం ఎత్తి, యేసయ్యా నన్ను పరిశోధించి తెలుసుకున్నావయ్యా, నన్ను చుట్టూ ఆవరించావు యేసయ్యా, నీకే ధన్యవాదాలంటూ. చుట్టూ నన్ను
ఆవరించావు, కూర్చుండుట నే లేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు
రాజా,
బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు, బాగుగా ఎరిగి ఉన్నావు.
యేసయ్యా నీకు స్తోత్రములు నాయన. నన్ను పరిశోధించి తెలుసుకునే దేవుడు, నన్ను పరిశీలించే దేవుడు, నన్ను బాగుగా ఎరిగిన వాడు నీవయ్యా. నేను నడిచినా, నేను పండుకున్నా, నేను ఏమి చేసినా సమస్తం నీకు ఎరికే నాయన. అందుకే నాకు మరలా ఇంకొక అవకాశం ఇచ్చావయ్యా, అందుకే నాకు మరలా ఇంకొక అవకాశం ఇచ్చావు తండ్రి, నీకు వందనాలంటూ ప్రభువైన దేవునికి మన మనస్సులు మన హృదయాలు అప్పగించుకుందాం. ఈ రాత్రి ఏ విధమైన చెడుగు నీలో ఉందేమో, ఏ విధమైన పాపం నీలో ఉందేమో, ఏ విధమైన అపవిత్రత నీలో ఇంకా మిగిలి ఉందేమో. అందుకే ఈ మూడు దినాల సిద్ధపాటు సభలు దేవుడు మన ప్రాంతంలో జరిగించి ఉండగా అనేక మంది దైవ సేవకులను, దైవ యాజకులను, నాయకులను లేవనెత్తినటువంటి ఈ ప్రాంతంలో నిలిచినటువంటి మనం నాయకులు అగునట్లుగా, యాజకులు అగునట్లుగా, సేవకులు అగునట్లుగా, పరిచారకులగునట్లుగా, ప్రవక్తలు అగునట్లుగా దేవుడు మనలందరినీ స్థలంలో నడిపించున్నాడు కనుక అయ్యా నా బ్రతుకును మార్చేయ్యా, నా జీవితాన్ని సరిచే ప్రభువా, నీకు ఆయాసకరమైన మార్గం ఏదన్నా నా యందున్నదేమో దేవా నన్ను పరిశోధించి తెలుసుకో, నన్ను పరీక్షించి తెలుసుకో నాయన. అనేక మార్లు నా సొంత బుద్ధితో, నా సొంత శక్తితో, నా సొంత తలంపులతో, నా సొంత ఆలోచనలతో నేను ప్రవర్తిస్తూ వచ్చాను. కానీ నాయన నీకు ఆయాసకరమైన స్థితి నాలో ఏమైనా ఉందేమో నన్ను పరిశోధించిన ఆయన, నన్ను పరీక్షించు తండ్రి అంటూ భక్తుడు దావీదు ప్రార్థించినట్లుగా ఈ రాత్రి దైవసన్నిధిలో మోకరించిన మనమే ప్రభు వైపు చూస్తూ మన బ్రతుకును దేవునికి అప్పగించుకుందాం. దావీదు చేసిన ప్రార్థనే మనము కూడా చేద్దాం. దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించు, నీ సన్నిధిలో నుండి త్రోసివేయద్దు, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయద్దు, సమ్మతి గల మనస్సు నా కలుగు చేసి నన్ను దృఢపరచుము. దేవా నన్ను సరిచే తండ్రి అంటూ మన బ్రతుకు దేవునికి అప్పగించుకుందాం. ఆయనే మనలో శుద్ధ హృదయము కలుగు చేసే దేవుడు, మనం పరిశోధించే దేవుడు, పరీక్షించే దేవుడు. మనం అడిగితే, మనం ప్రార్థిస్తే మన బ్రతుకులు మార్చగలిగినటువంటి దేవుడు కనుక అడుగుదాము, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము. చెప్దాం, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించు, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయద్దు, నీ పరిశుద్ధాత్మను నా ఎదురుని తీసివేయద్దు, సమ్మతి గల మనస్సు నాకు దయచే ప్రభువా, నన్ను దృఢపరచు తండ్రి, నీ రక్షణానందం నాకు మరలా పుట్టించు నాయన, సమ్మతి గల మనస్సు నాకు దయచే ప్రభువా అంటూ మన బ్రతుకులు దేవునికి అప్పగించుకుందాం. మరొకటి చేతులెత్తి, దేవా నా చేయి పట్టుకుని ఆయన, నా జీవితాన్ని నీకు అప్పగిస్తున్నాను ప్రభువా, నా బ్రతుకు నీ చేతులకు అప్పగిస్తున్నాను నాయన, నువ్వు బాగు చేస్తావని, సరి చేస్తావని, సరిదిద్దుతావని, నీకు ఇష్టమైన పాత్రగా నన్ను మార్చుకుంటావని, దేవా నా యందు శుద్ధ హృదయం కలుగు చేస్తావని నీ తట్టు నేను చూస్తున్నాను నాయన, నాకు సహాయం చేయ ప్రభు అంటూ ప్రభు అయిన దేవునికి మన బ్రతుకులు అప్పగించుకుందాం. పాపము చేశాను, దోషినై ఉన్నాను. చెప్తాం, పాపము చేశాను,
దోషినై ఉన్నాను. కలుగ చేయుము నా హృదయములో, కలుగ చేయుము నా హృదయములో, తెలిసి ఉన్నవి నా పాపములే, తెలిసి ఉన్నవి నా అతిక్రమమే. నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయా, నీ సన్నిధిలో నా పాపములే ఒప్పుకొందునయా.
చెప్దాం
శుద్ధ హృదయం కలుగజేయుము, శుద్ధ హృదయం కలుగజేయుము, శుద్ధ హృదయం కలుగజేయుము, శుద్ధ హృదయం కలుగజేయుము.
అందరూ చెప్దాం. స్వరమెత్తి దేవుని అడుగుదాం. మరొకసారి బిగ్గరగా, దేవా, రెండు చేతులు ఎత్తి
నాలో నాలో
యేసయ్యా, నాలో శుద్ధ హృదయము కలుగజేయండి నాయనా. నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించమని ప్రార్థిస్తున్నాను. దేవా, నన్ను సరిచేయండి ఆయన. పరిశుద్ధ నీ ఆత్మతో నింపు నాయనా.
శుద్ధ హృదయం కలుగజేయుము, శుద్ధ హృదయం కలుగజేయుము, శుద్ధ హృదయం కలుగజేయుము, శుద్ధ హృదయం కలుగజేయుము.
దేవా, నీ జ్ఞానము, నీ శక్తి దేవా నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా నాకు కలుగు చేయనట్లుగా నన్ను పరిశుద్ధపరిచి నన్ను పవిత్రపరిచి నాయన. నీకు ఇష్టమైన సంఘముగా, నీకు ఇష్టమైన పాత్రగా, నీకు ఇష్టమైన వధువుగా, నీకు ఇష్టమైన కన్యకగా నేను మలచబడినట్లుగా నా బ్రతుకును మార్చేయ, నా జీవితాన్ని మార్చేయ, నా భవిష్యత్తు మార్చేయ.
స్తోత్రం, స్తోత్రం,
నీతో పాటు ఉండాలని నేను ఆశపడుతున్నానయ్యా. ఈ పాపలోకంలో దేవా, ఈ మలినమైన లోకంలో కాదయ్యా, నీ యొద్ద నీతో పాటు రాజ్యమేలాలని ఆశపడుతున్నాను కనుక ఈ రాత్రి సభలో నన్ను తోడుకొచ్చిన మహోన్నత నీకు స్తోత్రాలు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం,
నీవే మా కొరకు అట్టి కలంకమైన, ముడతైనను, మచ్చైన, అట్టి మరి ఏదైనా లేకుండాట్లుగా వాక్యముతో ఉదక స్నానము చేర్చిన మహోన్నతుడా, ఈ రాత్రి నీవు మాకు ఇచ్చిన గడువును మేము గ్రహించి మా బ్రతుకు.
స్తోత్రం.